M news కి స్వాగతం. APలో పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న తమ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమని 100% ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేసిన ఘనత సీఎం చరిత్ర సృష్టించారని MLC తోట త్రిమూర్తులు MANDAPETA పట్టణంలో జరిగిన AP CM జగన్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న అనంతరం అన్నారు. MANDAPETA పట్టణ వైసీపీ పార్టీ కన్వీనర్ ముమ్మిడివరపు బాపిరాజు అధ్యక్షతన AP CM Jaganmohan Reddy పుట్టినరోజు వేడుకలను రాజారత్న థియేటర్ సెంటర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLC తోట త్రిమూర్తులు, అంబేద్కర్ కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు Vegulla Pattabhiramayya Chowdary, municipal chairman Pativada Nooka Durgarani, vice chairman Pilli Ganeswararao, municipal council whip Pothamsetti Prasad, YSR party కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు విచ్చేశారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన నేతలు అనంతరం MLC తోట త్రిమూర్తులు చేతుల మీదుగా కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా MLC తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలతో పాటు పేదల అభ్యున్నతికి పాటుపడుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి చేకూర్చిన నేతగా ఎన్నికల మేనిఫెస్టో పూర్తిగా అమలు చేసిన నేత తమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయన బర్త్డే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఎంతో ఘనంగా ఈ బర్త్డే వేడుకల్ని జరుపుకునేటువంటి సందర్భంలో మన MANDAPETA నియోజకవర్గంలో MANDAPETA పట్టణం నుంచి అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తుని కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకల్లో పాల్పంచుకున్నటువంటి మరి మున్సిపల్ చైర్పర్సను, అదేవిధంగా పెద్దలు మరి పట్టాభిరామయ్య చౌదరి గారు, పార్టీ ప్రెసిడెంట్, వచ్చినటువంటి నాయకులు, కౌన్సిలర్లు అందరికీ మరి నమస్కారాలు చెప్తూ, మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఎంతో ఘనంగా ఆయన యొక్క బర్త్డే వేడుకల్ని జరుపుకోవడం అనేటువంటి చూస్తున్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. 2019 ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. ఆయన 2012లో పార్టీని ఏర్పాటు చేసి అలుపెరగనటువంటి పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఎవరో చేయలేనటువంటి విధంగా 3600 సుమారు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రం యొక్క అనేక సమస్యలు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, ప్రాంతాలకు ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకుని ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అనుభవంతో పరిపాలన సాగిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి మేనిఫెస్టోల్ని ఇచ్చాడు. ఏదైతే నవరత్నాల పథకాల్లో ఆయన ప్రవేశపెట్టి ఆయన అన్నీ కూడా ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి. మేనిఫెస్టోలు అనేటువంటిది ఒక బైబిల్గానో ఖురాన్గానో భావించినటువంటి, ఒక భగవద్గీతగానో భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా రాజకీయ పార్టీలు అంతకుముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోల్ని వెబ్సైట్లోంచే తీసేసింది అనేటువంటి పేపర్లోని టీవీలోని చూస్తున్నాం మనం. అటువంటి విధంగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు లోకేష్ పాదయాత్ర గురించి చెప్తున్నారు. రాత్రి టీవీలోనే చూసాం. అబ్బబ్బబ్బబ్బా, ఏ ఊకదంపుడుగా కొట్టారంటే కొట్టారు. ఒక్క విషయం నేను అడుగుతున్నాను, అది మార్నింగ్ వాక్ కింద జరిగింది తప్పితే అతను పాదయాత్ర వస్తున్నాడు అనేటువంటిది, ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు అనేటువంటిది ఎక్కడ చూడలేదు. అదే ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశాడు. జిల్లా చుట్టూ కూడా ప్రతి నియోజకవర్గాన్ని కూడా కవర్ చేసుకుంటూ సుమారు 47 రోజులు ఎన్ని రోజులు చేసినట్టున్నాడండి. ఈ ఒక జిల్లాలోనే చాలా ఎక్కువ రోజులు చేశాడు తూర్పుగోదావరి జిల్లాలో అనేక నియోజకవర్గాలు చూసి. ఇది ఆయన పాదయాత్ర సఖినేటిపల్లిలో మొదలయ్యి మరి తుని వెళ్ళేటప్పటికి పాదయాత్ర అయిపోయింది. ఆయన వచ్చాడా వెళ్ళాడా అనేటువంటిదే జనాలకు తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ పాదయాత్ర జరిగింది. దీనికి పెద్ద బిల్డప్లు ఇచ్చేవాళ్ళు, అనేక రకాలైనటువంటి ఒక తప్పుడు ప్రసంగాలు చేస్తున్నారు. తప్పేం లేదు, ఒక వ్యక్తిని సమర్థత గురించి మనం ప్రమోట్ చేస్తే సమర్థుడవడు. సమర్థత అనేటువంటిది సహదాగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఒక దమ్మున్నటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నేను పార్టీ పెడుతున్నానని చెప్పాడు. ఆ పార్టీ పెట్టేటప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి అధిష్టానం ఢిల్లీలో ఆయన్ని నీకు కొద్ది రోజులాగి నీకు ముఖ్యమంత్రి ఇస్తాం, నువ్వు పార్టీ పెట్టకని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు పిలిచి, మన్మోహన్ సింగ్ గారు పిలిచి కేంద్రంలో మంత్రి ఇస్తాం, తర్వాత నిన్ను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ముఖ్యమంత్రి చేస్తాం ఆగమంటే ఒప్పుకోకుండా సొంతంగా పార్టీ పెట్టి నేనేంటో నిరూపించుకోవాలనుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వ్యక్తిగతంగా ఆయన నిర్ణయం తీసుకుని ఒక పార్టీ పెట్టి 8 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసి 2019లో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. మరి అతనికి లోకేష్కి ఏ రకమైనటువంటి పోలికలు ఉండవనేటువంటిది ప్రజలు తెలుసుకుంటున్నారు, గమనిస్తున్నారు అనేటువంటిది కూడా మనం చేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ పరిపాలనా విధానంలో ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయనకి సమయస్ఫూర్తి అన్ని విధాలుగాను కూడా భగవంతుడు సహకరిస్తే ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది. ఆ విధంగా అన్ని విధాలుగానే కూడా భగవంతుడు ఆయనకి సహకరించాలని చెప్పేసి మనం అందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తూ మరొకసారి.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.